హాయ్ హలో దోస్తులు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో టాపిక్ ఏందంటే మనమైతే జాన్ పహాడ్ దర్గా ఉత్సవాలకు అయితే వచ్చాము. అక్కడ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మహంకాళి గూడెం దగ్గర్లో కృష్ణానది ఉంటుందండి. అక్కడ మా ఫ్యామిలీ తోటైతే ప్రతి సంవత్సరం వస్తామండి. చాలా ఎంజాయ్ చేస్తాము ప్రతి ఒక్కరము. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తామని చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా జాన్పాడు దర్గా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇక్కడ లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.